V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
53వ బర్త్డేను పురస్కరించుకొని మా గజ్వేల్ మున్సిపల్ మరియు రూరల్ మండల్ నాయకుల ఆధ్వర్యంలో ఇలా పెద్ద ఎత్తున బర్త్డే సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాగ్గడ్డ హనుమాన్ ఆంజనేయ స్వామి టెంపుల్లో వారికి పూజలు కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఇక్కడనే కేక్ కట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం రూరల్ మండల సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మున్సిపల్లో మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్స్ మరియు రెండు మున్సిపల్ మరియు రూరల్ మండల ముఖ్య నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత ఘనంగా చేసుకోవడం జరిగింది. మేమందరం ఒకటే ఆ స్వామిని కోరుకున్నాం, హరీష్ రావుకు ఆయుధారోగ్యాలు ప్రసాదించాలి. గత 25 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాల ఉద్యమము, 11 సంవత్సరాల పాలన, మొత్తం కలిసి 25 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఆయన శక్తివంచన లేకుండా చేసిన సేవలు రాబోయే రోజుల్లో కూడా చేసే విధంగా ఆ దేవుడు ఆయనకు ఆరోగ్యం ప్రసాదించాలి, ధైర్యం ప్రసాదించాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా హరీష్ రావు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారి నాయకత్వంలో మా గజ్వేల్ నియోజకవర్గం, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఆయన వెంబడి ఉండి మేము ముందరికి పోతామని తెలియజేస్తాం.
జన్మదినం సందర్భంగా గజ్వేల్ R&R colony Pallepadu గ్రామంలో రమేష్ వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఆ కుటుంబం అనాథలైపోయినారు. వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ప్యాకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఖర్చు అయిపోయింది హెల్త్ ఖరాబ్ అవడం వల్ల. దానిలో భాగంగానే ఇవాళ పిల్లలిద్దరు కూడా రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ రమేష్ వాళ్ళ తల్లి మరి ఇద్దరు పిల్లలు ముగ్గురు ఒక ఇంట్లో ఉండడానికి కూడా ఇల్లు కూడా లేకుండా పోయింది. మరి గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోకుండా వాళ్ళు ఫ్లాట్ తీసుకుంటూ ప్యాకేజీ 7 లక్షల రూపాయలు తీసుకున్నారు. 5.5 లక్షలు ఇంటి కోసం కూడా తీసుకున్నారు. ఆ డబ్బులన్నీ కూడా హెల్త్ బాగాలేకపోవడం వల్ల మరి హాస్పిటల్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. మరి కలెక్టర్ గారి నోటీసులో పెట్టి హరీష్ రావు గారితో చెప్పించి ఒక ఇందిరమ్మ ఇల్లు కింద ఇప్పించే ప్రయత్నం చేసి ఆ పిల్లల్ని ఇద్దరిని కూడా హాస్టల్లో పంపించడానికి మరి మైనార్టీ స్కూల్ కానీ ఎస్సీ హాస్టల్ కానీ ఎక్కడో ఒక దగ్గర అకామిడేట్ చేసి ఆ కుటుంబాన్ని మా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
తల్లి తండ్రిని కోల్పోయి అనాథలుగా మారినటువంటి ఈ చిన్నారులకు అలా హరీష్ రావు గారి ప్రజానాయకుడు, మనసున్నటువంటి మహారాజు, మానవత్వం గల్లా మహోన్నతమైనటువంటి శిఖరం హరీష్ రావు గారి 53వ జన్మదినం సందర్భంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ ఉద్దేశంతో ఇవాళ 53,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళకి నిత్యావసర సరుకుల్ని అందించడం జరిగింది. ఇవాళ ఇట్లాంటి అనేక మంది పేదల యొక్క ఆరోగ్యానికి కరోనా కష్టకాలంలో కూడా అనేక మందిని తన ప్రాణాలని రక్షించడానికి పనిచేసినటువంటి హరీష్ రావు గారు అనేక సామాజిక సేవా కార్యక్రమాల్ని నిరంతరం నిర్వహిస్తూ ఉంటాడు. ఆయన స్ఫూర్తితోటే ఇవాళ ఆయన జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రజలందరి దీవెనతో, భగవంతుని దీవెనతో ఆ హరీష్ రావు గారి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా ఈ కుటుంబానికి కూడా మానవతావాదులందరూ కూడా మరింత చేయూతనిచ్చి ఈ పిల్లలకు అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.